అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈసారి వినాయక చవితి బుధవారం నాడు వచ్చింది. బుధవారం వినాయక చవితి రావడం చాలా మంచిది. ఎందుకంటే బుధవారం అంటే వినాయకుడికి చాలా ఇష్టమైనది. మనకి ఏదైనా పనిలో ఆటంకాలు వస్తే ప్రతి బుధవారము కొబ్బరి నూనె దీపం వెలిగించి వినాయకుడికి కనుక కుడుములు నైవేద్యంగా కనుక పెడితే ఆ పనిలో ఉన్నటువంటి ఆటంకాలు తొలగిపోతాయి అని చెప్పి శాస్త్రవచనం. అలాంటి బుధవారం రోజున ఆగస్టు 27వ తారీఖున వినాయక చవితి కావడం చాలా విశేషం. అమావాస్య వెళ్ళినటువంటి 4వ రోజు అనమాట ఈ వినాయక చవితి వచ్చింది. అయితే బుధవారం నాడు ఏ రంగు దుస్తులు వేసుకోవాలి, ఏ ఏ నైవేద్యాలు పెట్టాలి, వినాయక చవితికి ఏ సమయంలో మనం వినాయక చవితికి వినాయకుడికి పూజ చేస్తే అత్యంత ఫలితం వస్తుంది, ఎలాంటి మంచి ముహూర్తంలో చేయాలి, ఇలాంటి అనేకమైనటువంటి విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి మంచి విషయాలు అందించడానికి ప్రయత్నం చేయండి. ఆగస్ట్ 27 బుధవారం నాడు వినాయక చవితి వచ్చిందని చెప్పుకున్నాం కదా. ఆ రోజు బుధగ్రహానికి అధిపతి, బుధగ్రహానికి ఇష్టమైన రంగు ఆకుపచ్చ. అందుచేత వీలైతే ఆకుపచ్చ రంగు దుస్తులు వేసుకోవడానికి ప్రయత్నం చేయండి, బుధగ్రహ అనుకూలత కలుగుతుంది. మరి ఆ రోజు ఎప్పుడు పూజ చేయాలి అంటే వినాయక చవితి నాడు శుభముహూర్తంలోనే పూజను ప్రారంభించాలి. మరి ఏ శుభముహూర్తం? కొంతమంది తెల్లవారుజామునే చేసుకుంటారు, కొంతమంది తెల్లవారాక చేసుకుంటారు. అయితే ఎప్పుడైతే మనం శుభముహూర్తంలో పూజను ప్రారంభిస్తామో, ప్రారంభిస్తే సరిపోతుంది, పూర్తవడం అక్కర్లా. తెల్లవారుజామున గణపతిని పూజించాలి అంటే ఉదయం సింహ లగ్నంలో అంటే 5 గంటల 20 నిమిషాల నుంచి 7 గంటల 20 నిమిషాల మధ్యలో గణపతి పూజను ప్రారంభించవచ్చు. పూర్తవడం ఎప్పుడైనా పూర్తవ్వచ్చు, కానీ ప్రారంభ సమయం మాత్రం ఆ మధ్యలో ఉండేలా చూసుకోండి. ఉదయాన్నే పూజ చేయడం కనుక కుదరకపోతే వృశ్చిక లగ్నంలో, ఆ వృశ్చిక లగ్నం ఎప్పుడు ఉంటుంది? 11:30 నుంచి 11:50 మధ్యలో మీరు ఆ గణపతి పూజ ప్రారంభించుకోవచ్చు. ప్రారంభం చేసుకుంటే చాలు, పూర్తవడం 12 గంటలకు పూర్తయినా 1 గంటకు పూర్తయినా పర్వాలేదు. ప్రారంభ సమయం మాత్రం చాలా మంచిగా ప్రారంభం అవ్వాలి. అలాగే గణపతి విగ్రహాన్ని మీరు పూజించినప్పుడు మట్టి గణపతి విగ్రహాన్ని మాత్రమే పూజించండి. అందులో కూడా తొండము ఎడమవైపుకు తిరిగి ఉండేటటువంటి విగ్రహాన్ని మీరు తెచ్చుకోండి. గణపతికి ఎడమవైపున తొండం ఉండేలా గనక ఇంట్లో పూజించే విగ్రహానికి ఎడమవైపున ఉండాలి, గుళ్ళో పూజించే విగ్రహానికి కుడివైపున తొండం ఉండాలి అని చెప్పి శాస్త్ర విధానం అన్నమాట. అందుకని చెప్పి నిలబడి ఉండే గణపతిని కాకుండా కూర్చుని ఉన్నటువంటి గణపతి విగ్రహానికి మీరు పూజ చేసుకోండి. రంగులు పూసిన విగ్రహం వద్దు, కేవలం అంటే కేవలం మట్టితో చేసినటువంటి విగ్రహాన్నే తెచ్చుకోండి. మీ ఇంటి ఈశాన్య దిశలో గణపతి విగ్రహాన్ని చక్కగా పసుపు రాసి అలికి పీట వేసి, పీట మీద పద్మం వేసి, ఆ ముగ్గు వేసినటువంటి ఆ పద్మం మీద కాసిన అక్షతలు వేసి అప్పుడు గణపతిని మీరు పెట్టుకోండి.
ఉత్తగా గణపతిని పీట మీద కానీ నేల మీద కానీ దేని మీద పెట్టకూడదు. దానికంటే ముందు మీరు 21 రకాల పత్రాలను వినాయకుడి కోసం తెచ్చుకోవాలి. ఎన్నో మనకి 21 పత్రాలు చాలా విశేషం. అందులో ఖచ్చితంగా గరిక ఉండాలి, తులసి దళాలు ఉండాలి. ఉట్టప్పుడు ఎప్పుడు మనం తులసితోటి వినాయకుడిని పూజించకూడదు. కానీ కేవలం అంటే కేవలం వినాయక చవితి నాడు మాత్రం ఖచ్చితంగా తులసితో పూజించి తీరాలి. అలా గనక చేస్తే అష్టైశ్వర్యాలు, అపార సంపదలు కలుగుతాయి. కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. మనం ఏ ఏ రకాలైనటువంటి ఆటంకాలు వస్తున్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. 21 రకాలైనటువంటి పత్రాలు దొరకకపోతే కనీసంలో కనీసం 9 కంట ఎక్కువ పత్రాలు ఉండేలాగా చూసుకోండి. అలాగే వినాయకుడు చవితి నాడు విశేషంగా వెండి కుందులలో దీపారాధన చేస్తే చాలా మంచిది. లేకపోతే రాగి కుందులు అయినా సరే దీపారాధన చేయండి. కొబ్బరి నూనెతో మాత్రమే దీపారాధన చేయండి. ఆవు నెయ్యి అక్కర్లేదు, నువ్వుల నూనె అక్కర్లేదు. కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. వీలైతే కొబ్బరి దీపారాధన అంటే ఇప్పుడు కొబ్బరి చిప్పలలో మనం చూడండి కొబ్బరి దీపం అని చెప్పి వెలిగిస్తూ ఉంటాం కదా, అది చేసుకున్నా కూడా ఈ వినాయక చవితి నాడు చాలా మంచి ఫలితం వస్తుంది. మీరు దీపారాధన చేసుకునేటప్పుడు 5 ఒత్తులతో దీపారాధన చేసుకోండి. ఒకవేళ వెండి ప్రమిదలు లేకపోతే మట్టి కుందులలో దీపారాధన చేసుకోండి, లేకపోతే ఇత్తడి కుందుల్లో దీపారాధన చేసుకోండి, మీ ఇష్టం, పర్వాలేదు. కానీ వెండి కుందులకి మంచి ప్రిఫరెన్స్ ఇవ్వండి, లేకపోతే రాగి కుందులకి ఇవ్వండి. జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేసినా కూడా మంచిది. పూజలో మీరు జిల్లేడు పువ్వులు, తెల్ల జిల్లేడు పువ్వులు కూడా తెచ్చుకుని పెట్టుకోండి. గరిక, తెల్ల జిల్లేడు పువ్వులు, ఎర్ర మందారాలు ఈ 3 కూడా ఉండేలా చూసుకోండి. జిల్లేడు ఒత్తులు అందుబాటులో కనుక లేకపోతే మామూలుగా మనం ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునేటటువంటి పత్తి ఒత్తులతోనే దీపారాధన చేసుకుందాము. ఎవరికైనా కలసం ఆనవాయితీ ఉంటే పెట్టుకోండి, కానీ వినాయక చవితికి కలసం పెట్టుకోకపోయినా పర్వాలేదు. ఎందుకంటే సాక్షాత్తు మట్టి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆవాహన చేసి మనం గణపతిని పూజించుకుంటాం కాబట్టి మనకి కలసం పెట్టుకోకపోయినా పర్వాలేదు. ఎర్ర మందార పువ్వులతో గనక గణపతిని పూజిస్తే అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి అని చెప్పి శాస్త్రవచనం. అంటే భర్త ఆదాయం కూడా పెరగాలి అంటే ఎర్ర మందార పువ్వులతో ఖచ్చితంగా పూజించే తీరాలి. వీలైతే గరికమాలను కూడా తయారు చేసుకోండి. 21 గరిక ఆకులను పెట్టుకుని చక్కగా దండగా కూర్చుకుని మీరు పెట్టుకోండి. వినాయకుడి పక్కన లక్ష్మీదేవి చిత్రపటాన్ని పెట్టుకోండి. పెట్టుకుంటే లక్ష్మీ గణపతులు ఇద్దరి యొక్క ఆశీర్వాదము, లక్ష్మీ కటాక్షము మీకు సులభంగా కలుగుతుంది. మీరు 12 రకాల నైవేద్యాలు, 9 రకాల నైవేద్యాలు అంటారు కదా. ఒకవేళ మీరు అన్ని రకాల నైవేద్యాలు చెయ్యలేకపోతే 5 రకాల నైవేద్యాలు కానీ 3 రకాల నైవేద్యాలు కానీ పెట్టుకోండి. దాంట్లో ఖచ్చితంగా కుడుములు, ఉండ్రాళ్ళు, లడ్డూలు ఖచ్చితంగా ఉండాలి. దోస పండు ఖచ్చితంగా నైవేద్యం పెట్టండి. యాపిల్ మీ ఇష్టం, మిగతా పళ్ళు ఎన్నున్నా దోసపండు, వెలగపండు, ద్రాక్ష పండు ఇవి ఉండేలా చూసుకోండి. ముఖ్యంగా వినాయకుడికి దోసపండు పెడితేనే ఆ వినాయక చవితి యొక్క పూజ పరిపూర్ణం అని అంటారు చాలా మంది పండితులు అందరూ కూడా మనకి ఎన్నో రకాలైనటువంటి పురాణాలలో చెప్పారు. అయితే ఈ రోజు సాయంకాలం పొరపాటును కూడా చంద్రుణ్ణి చూడకండి. ఒకవేళ చంద్రుణ్ణి చూడాలి, బయటికి వెళ్లాల్సి వస్తే అప్పుడు మీరు వినాయక చవితి నాడు పూజ చేసుకున్నటువంటి ఆ అక్షతలను నెత్తి మీద చల్లుకుని వెళ్తే గనక మీకు ఎటువంటి నీలాప నిందలు మీ దరికి రావు. కాబట్టి అక్షతలు వేసుకోవడం మర్చిపోవద్దు. పూజ అంతా పూర్తయిపోయాక హడావిడిగా లేచి వచ్చేయకుండా పెద్దవాళ్ల చేత అక్షతలు వేయించుకోండి, లేకపోతే మీరే వేసుకోండి అక్షతలు. గణపతికి నమస్కారం చేసుకోండి. అప్పుడు మీరు బయటికి వెళ్ళి పొరపాటున చంద్రుణ్ణి చూసినా కూడా మీకు ఎలాంటి అపవాదులు రావు. అలాగే వీలైనన్ని ఎక్కువ సార్లు ఓం గం గణపతయే నమః అన్న మంత్రాన్ని మీరు వీలైనన్ని ఎక్కువ సార్లు ఈ రోజంతా, అంటే వినాయక చవితి నాడు ఎంత ఎక్కువ సార్లు చదివితే మీకు తర్వాత రోజులన్నీ కూడా అంత బాగుంటాయి అన్నమాట. ఎంత వినాయక చవితి చేసుకున్నప్పటికీ కూడా, ఎంత మట్టి విగ్రహం పెట్టుకున్నప్పటికీ కూడా మనం గణపతి పూజకి కూడా మనం గణపతిని చేసుకుని ముందు పసుపు గణపతిని పూజ చేసుకున్నాకనే మళ్ళీ మట్టి గణపతి విగ్రహానికి పూజ చేయాలి. అర్థమైందా? అంతేగాని ఎలాగో వినాయకుడే కదా అని చెప్పి పసుపు గణపతికి పూజ చేయకుండా చేసుకోకండి. ఎందుకంటే పార్వతీదేవి కూడా తను ఒంటికి నలుగు పెట్టుకున్నటువంటి ఆ శనగపిండితోనే ముందు వినాయకుడిని విగ్రహంగా మలుచుకుంది. కాబట్టి మనం కూడా పసుపు ముద్దతో చేసినటువంటి గణపతిని పూజించాకనే అప్పుడు మనం వినాయక చవితిలో మనం వినాయకుడిని ప్రతిష్ఠ చేసుకున్నటువంటి వినాయకుడిని కూడా మనం పూజ చేసుకుంటాం అన్నమాట. అలాగే ఈ సంవత్సరం అంతా పనులలో ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రతి పనిలోనూ విజయం సాధించాలి అంటే గణపతిని పూజించిన తర్వాత వక్రతుండాయ హోం అనే మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువ సార్లు చదవండి. అలాగే చూడండి, మనకి షోడశ నామావళి ఉంది కదా, సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః అని, అది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ షోడశ నామావళిని కూడా తప్పనిసరిగా 3 సార్లు చదువుకోండి గట్టిగా. మీ ఇంట్లో ప్రతి ఒక్కళ్ళ చేత కూడా ఆ షోడశ నామ స్తోత్రాన్ని మీరంటూ మీతో పాటు వాళ్ళని కూడా అనమని చెప్పండి. చాలా మంచి ఫలితం వస్తుందన్నమాట. అలాగే మీకు పనులు మనసులో కోరికలు నెరవేరాలి అంటే గం క్షిప్ర ప్రసాదనాయ నమః, గం క్షిప్ర ప్రసాదనాయ నమః అన్న మంత్రాన్ని మీరు వీలైనన్ని సార్లు అనుకోండి. ఇప్పుడు దీంట్లో చెప్పుకున్నటువంటి మంత్రాలన్నీ కూడా మన శాస్త్రాలలోనూ పురాణాలలోనూ చెప్పినటువంటి మంత్రాలే. అందుచేత ఒక పర్టిక్యులర్ రోజున కనుక ఆ మంత్రాలను మనం పఠిస్తే అవి యాక్టివేట్ అవుతాయి. ఆ మంత్రాలకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి అవి చాలా యాక్టివేట్ అవుతాయి. యాక్టివేట్ ఎప్పుడైతే అయ్యాయో వెంటనే శుభ ఫలితాలు కూడా మనకి కలుగుతాయి. అలాగే మీరు వినాయకుడిని గణపతిని పూజించాక నిమజ్జనం చేసే వరకు కూడా ప్రతిరోజు ఉదయము సాయంకాలము కూడా ఖచ్చితంగా దీపారాధన చేయండి. ఉదయం ఉపయోగించినటువంటి దీపారాధన కుందులు మాత్రం సాయంకాలం ఉపయోగించద్దు. శుభ్రం చేశాకనే మీరు సాయంకాలం దీపారాధన చేయండి. అలాగే ఇంట్లో పూజించే వినాయకుడి విగ్రహాన్ని మీరు 3 రోజుల తర్వాత నిమజ్జనం చేసేసుకోవచ్చు, ఏమీ తప్పులేదు. ఈ రకంగా వినాయక చవితి పండుగ నాడు కనుక కొన్ని నియమాలను పాటిస్తూ గణపతిని పూజిస్తే, అలాగే కొన్ని మంత్రాలను మనం పఠిస్తూ గణపతిని పూజిస్తే మనకి అన్ని రకాలుగా అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. మన పనులలో ఆటంకాలు తొలగిపోయి విజయం చేకూరుస్తుంది. సంకటనాశన గణేశ స్తోత్రాన్ని కూడా వీలైతే మీరు చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.